రాత్రి సమయం. అన్ని వైపులా చీకటి. రోనిత్ తన గదిలో నిద్రపోతూ ఉంటాడు. కాని తన నిద్రలో ఒక కల వస్తుంది. అది ఎటువంటి కలంటే ప్రతి రాత్రి తనని విసిగిస్తూ ఉంటుంది. కాంతారా దట్టమైన అడవిలో ఒక పాత బంగళా. అక్కడేదో ఒక భయంకరమైన గొంతు రోనిత్ని పిలుస్తూ ఉంటుంది. ఎవరో తనని తన దగ్గరికి పిలుస్తున్నట్టుంటుంది.
రోనిత్, రోనిత్!
రోనిత్ ఉన్నట్టుండి ఉలిక్కిపడి లేస్తాడు. తన గుండె ఎంతో వేగంగా కొట్టుకుంటుంది. భయంతో తన ఒళ్ళు వణికిపోతూ ఉంటుంది. తెల్లవారుతుంది. రోనిత్ ఆఫీస్ కోసం తయారవుతుంటాడు. టేబుల్ మీద కూర్చుని టిఫిన్ చేస్తూ ఉంటాడు. పక్కనే వాళ్ళమ్మ కూర్చుని ఉంటుంది. ఆవిడ చింతిస్తూ ఉంటుంది.
అమ్మా, నాకు ప్రతి రాత్రి అదే కలొస్తుంది. కాంతారా అడవిలోని పాత బంగళా నుండి ఎవరో నన్ను పిలుస్తున్నట్లు అనిపిస్తుంది. ఆలోచిస్తున్నాను ఒకసారి అక్కడికి వెళ్ళొద్దామని.
వద్దు రోనిత్, నువ్వటువంటి పొరపాటెప్పుడూ చెయ్యకు. మీ నాన్న చెప్పారు, కాంతారా అడవిలోనే మీ తాతయ్య హత్య చేయబడ్డారు అని. దాని గురించిన రహస్యం ఇంతవరకు తెలియలేదు.
సరే అమ్మా, దీని గురించి తర్వాత మాట్లాడదాం. ఇక నేను ఆఫీస్కి వెళ్తాను.
ఆఫీస్ మీటింగ్ రూంలో రోహిత్, విక్రమ్, రాహుల్, సమీర్ ఇంకా రియా కూర్చుని ఉంటారు. మేనేజర్ ఒక కొత్త ప్రాజెక్ట్ గురించి మాట్లాడుతుంటారు. అదెలాంటి ప్రాజెక్ట్ అంటే కాంతారా అడవులతో ముడిపడి ఉంటుంది.
మన కంపెనీకి గవర్నమెంట్ కాంతారా అడవుల్లో ఒక సస్టైనబుల్ ఈకో టూరిజం రిసార్ట్ను కట్టే ప్రాజెక్ట్నిచ్చింది. ద్రోణిత్, విక్రమ్, రాహుల్, సమీర్, రియా మీరందరూ అడవిలోకి వెళ్ళి సైట్ సర్వే చేయాలి. సరైన లొకేషన్ ఎంపిక చేయాలి. ద్రోణిత్, ఈ ప్రాజెక్ట్ని నువ్వే హ్యాండిల్ చేయాలి. Okay sir.
అది రాత్రి సమయం. రోనిత్ వాళ్ళమ్మ ఒళ్ళో తల పెట్టుకుని పడుకున్నాడు. తల్లి తలను నిమురుతూ ఉంటుంది. కాని రోనిత్కి నిద్రలో మళ్లీ అదే కల వస్తుంది. పాత బంగళాలోని చీకట్లో నుంచి ఆ భయంకరమైన గొంతు మళ్లీ వినిపిస్తుంది. ఆ గొంతు రోనిత్ని పిలుస్తూ ఉంటుంది.
రోనిత్, రోనిత్, రోనిత్!
రోనిత్ ఉలికిపడి లేస్తాడు. తన గుండె గట్టిగా కొట్టుకుంటుంది. భయంతో తన ఒళ్లంతా వణికిపోతూ ఉంటుంది. ఏమైంది బాబూ?
మళ్ళీ అదే కాంతారా అడవి కల అమ్మా. ఎలా అనిపిస్తుందంటే ఏదో భయంకరమైన గొంతు నన్ను పిలుస్తున్నట్లుగా ఉంది.
నీకు కాంతారాకి వెళ్లాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీ తాతగారిలాగా నీకు ఏదైనా అవుతుందేమో. నాకు చాలా భయంగా ఉంది బాబూ.
అమ్మా, కంపెనీ పని కాబట్టి నేను వెళ్ళి తీరాలి.
రోనిత్, విక్రమ్, రాహుల్, సమీర్ ఇంకా రియా ఐదుగురు కాంతారా అడవిలోకి బయలుదేరతారు.
ద్రోణిత్ సార్, నేను విన్నది నిజమేనా? కాంతారా అడవి గురించి మీకు మళ్ళీ మళ్ళీ కలలు వస్తాయంట? ఆ, ఎవరో నన్ను మళ్ళీ మళ్ళీ పిలుస్తున్నట్లుగా అనిపిస్తుంది. అయితే తిన్నగా మీరు వాళ్ళని కలవండి.
ఐదుగురు కాంతారా అడవికి చేరుకుంటారు. సాయంత్రం సమయం. సూర్యుడు అస్తమించబోతాడు. అన్ని వైపులా చీకటి కమ్ముకుంటూ ఉంటుంది.
మనం ఇవాళ రాత్రికి ఇక్కడే ఆగడానికి క్యాంపు వేసుకుందాం. అవును సార్, రేపు ఉదయం నుంచి మనం సర్వే పనులు మొదలు పెడదాం.
సమీర్, విక్రమ్ ఇంకా రాహుల్ క్యాంప్ వేయడంలో బిజీగా ఉంటారు. రోనిత్ ఇంకా రియా అక్కడే నిలబడి ఉంటారు. అప్పుడే రోనిత్ మీద ఏదో పడుతుంది.
ఏంటిది? అరే, ఇది రక్తం.
అందరూ పైకి చూస్తారు. ఆ చెట్టు మీద ఒక జంతువు వెళ్లాడుతూ ఉంటుంది. ఒక అబ్బాయి దాన్ని పీక్కొని తింటూ ఉంటాడు. తన మొహం చాలా భయంకరంగా ఉంటుంది.
ఎవరితను? ఎవరు నువ్వు?
ఎప్పుడైతే అందరూ ఆ అబ్బాయి వైపు చూస్తారో అప్పుడు తను ఒక చెట్టు మీద నుంచి మరో చెట్టు మీదకి దూకుతాడు. చీకట్లో మాయమైపోతాడు. రియా, సమీర్ ఇంకా విక్రమ్ భయంతో వణికిపోతారు.
అరే, భయపడాల్సిన అవసరమేమీ లేదు. ఇక్కడ అడవులో ఇటువంటి వాళ్ళు కూడా ఉంటారు. బహుశా తను అడవి మనిషి అయి ఉంటాడు. ఆ, ఇక పదండి, విశ్రాంతి తీసుకుందాం.
అర్ధరాత్రి అవుతుంది. కాంతారా అడవి ఇప్పుడొక రహస్యమయమైన ప్రపంచంగా మారుతుంది. దట్టమైన చెట్ల శబ్దం, గుడ్లగూబల అరుపులు, దట్టమైన చీకటి భయాన్ని సృష్టిస్తుంది. రోనిత్, విక్రమ్, రాహుల్, సమీర్ ఇంకా రియా తమ క్యాంప్లో పడుకుని ఉంటారు. కాని రోనిత్కి మళ్లీ అదే కల వస్తుంది. పాత బంగళాలో ఒక మూలన చీకట్లో ఆ భయంకరమైన గొంతు మళ్లీ వినిపిస్తుంది. రోనిత్ని పిలుస్తూ ఉంటుంది.
రోనిత్, రోనిత్, రోనిత్.
రోనిత్ ఉలికిపడి లేస్తాడు. తను కళ్ళు తెరవగానే తనకి ఆ అబ్బాయి ఎదురుగా కనిపిస్తాడు. అతను అంతకుముందు చెట్టు మీద చనిపోయిన జంతువును తింటూ ఉన్నాడు. తన మొహం భయంకరంగా ఉంది. నోటి నుండి రక్తం కారుతూ ఉంటుంది.
ఎవరు నువ్వు? సారీ, మీరు?
ఆ అబ్బాయి రోనిత్ని చూసి ఒక భయంకరమైన నవ్వు నవ్వుతాడు. అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. ఎంత వేగంగా అంటే రెప్పపాటులో మాయమైపోతాడు. అప్పుడే సమీర్, రియా ఇంకా విక్రమ్ నిద్రలేస్తారు.
ఏమైంది? అదే భయంకరమైన కల సమీర్. కలలో ఎవరు నన్ను పిలుస్తున్నారు. ఎప్పుడైతే నేను కళ్ళు తెరిచానో, నేను కళ్ళు తెరిచేసరికి అతను నా కళ్ళ ముందే నిలబడి ఉన్నాడు. అదే చెట్టు మీద కూర్చొని జంతువుని తిన్నాడు కదా అతను. తర్వాత తర్వాత ఏముంది? నన్ను చూడగానే తను పారిపోయాడు.
వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే రియా గమనిస్తుంది, రాహుల్ అక్కడ క్యాంపులో లేడు. రాహుల్ క్యాంపులోంచి మాయమయ్యాడు.
అదెలా సాధ్యమవుతుంది? ఖచ్చితంగా ఆ అబ్బాయి మాయం చేసుంటాడు. తను రాహుల్ని చంపడానికి ముందే వెళ్ళి తన కోసం వెతుకుదాం.
రోనిత్, విక్రమ్, రియా ఇంకా సమీర్ టార్చ్ తీసుకుని దట్టమైన అడవిలో రాహుల్ కోసం వెతుకుతుంటారు. టార్చ్లో నుంచి వచ్చే చిన్న వెలుగు ఆ భయంకరమైన చీకటిని చీరలేకపోతుంది. అప్పుడే రోనిత్కి టార్చ్ వెలుగులో ఆ అబ్బాయి కనిపిస్తాడు.
అదిగో ఆ అబ్బాయి ఎక్కడున్నాడు?
అందరూ ఆ అబ్బాయి వైపే చూస్తారు. తను వాళ్లని చూసి ఒక భయంకరమైన నవ్వు నవ్వుతాడు. నా రాహుల్ని వదిలే. ఆ అబ్బాయి రియా ప్రశ్నకు సమాధానం చెప్పలేదు. ఆ తర్వాత పారిపోతాడు. రోనిత్, రియా, సమీర్ ఇంకా విక్రమ్ తన వెనక పరిగెడతారు. రాహుల్ని తిరిగిచ్చేయి, నా రాహుల్ని నాకు తిరిగిచ్చేయి. అది రాత్రి సమయం. ఒక ముసలి వ్యక్తి కనిపిస్తాడు. అతను ఒక రాక్షస విగ్రహం ముందు తంత్ర సాధనలో ఉంటాడు. అతని ముందు బూడిదతో తయారైన ఒక త్రికోణముంటుంది. ఆ త్రికోణం మధ్యలో రాహుల్ స్పృహ లేకుండా ఉంటాడు.
జంగిల్ సన్నాదతి శక్తి దేహిమే సామిన్ ఆగచ్చితి భయంకరః.
ముసలి వ్యక్తి తన చేతులు పైకి లేపుతాడు. రాహుల్ శరీరం గాలిలో తేలుతూ ఉంటుంది. ఆ తర్వాత తన సైగలతో రాహుల్ని తన దగ్గరకు పిలుస్తాడు. ఒక్క దెబ్బతో తన పీక తన శరీరం నుంచి వేరు చేసి విసిరేస్తాడు. రోనిత్, రియా, విక్రమ్ ఇంకా సమీర్ టార్చ్ తీసుకుని రాహుల్ కోసం వెతుకుతుంటారు. ఆ అబ్బాయి ఒకసారి కనిపిస్తాడు, ఒకసారి వాళ్ల కళ్ల ముందు నుంచి మాయమైపోతుంటాడు. నా రాహుల్ని నాకు తిరిగిచ్చేయి ప్లీజ్.
చూడు, తను నీకు ఏమన్యాయం చేశాడు? తన వాలకం చూస్తుంటే తను మనిషి కాదు, భూతమో ప్రేతమో అన్నట్లుగా కనిపిస్తున్నాడు. మనం కాస్త జాగ్రత్తగా ఉండాలి. అతను అడవ మనిషి ఏమీ కాదు.
అప్పుడే పరిగెత్తి పరిగెత్తి విక్రమ్ చెప్పు తెగిపోతుంది. తను ఆగి చెప్పులు వేసుకుంటాడు. అప్పుడే తన మీద రక్తం కారుతుంది.
ఈ ఈ ఈ రక్తం!
విక్రమ్ పైకి చూస్తాడు. అప్పుడు అక్కడ ఎవరో ఉంటారు. వాళ్ళు చెట్టు కొమ్మకు తలకిందులుగా వేళ్లాడుతుంటారు. తన నోటి నుంచి రక్తం కారుతూ ఉంటుంది. తను విక్రమ్ని చూసి నవ్వుతాడు. తన కాలిని పట్టుకుని తనని లాగుతూ పాత బంగళా దగ్గరికి తీసుకువెళ్తాడు. విక్రమ్ గట్టిగా అరుస్తుంటాడు. తన అరుపుతో అడవంతా దద్దరిల్లుతుంది. విక్రమ్ అరుపు రోనిత్ ఇంకా రియాకి వినిపిస్తుంది.
ఇది విక్రమ్ గొంతులా ఉంది.
రోనిత్, రియా ఇంకా సమీర్ వెనక్కి తిరిగి చూస్తారు. విక్రమ్ కనిపించలేదు. విక్రమ్ ఎక్కడున్నాడు?
విక్రమ్, విక్రమ్!
వాళ్ళు ఎంతో అరిచిన తరువాత కూడా విక్రమ్ నుండి సమాధానం రాలేదు. బహుశా ఆ రాక్షసుడు తనని కూడా తీసుకెళ్లినట్టున్నాడు.
మనం తనని వెంబడించడంతో పాటు మనల్ని కూడా రక్షించుకోవాలి.
రోనిత్, నీకీ అడవి గురించి కలలు కూడా వస్తాయి కదా. ఒకవేళ వీళ్ళందరూ మాయమవ్వడానికి నీ కలకి ఏదన్నా కనెక్షన్ ఉందా?
తెలియదు. నాకు ఒక పాత బంగళా గురించి కల వస్తుంటుంది. ఆ బంగళా ఈ అడవిలో ఎక్కడుందో కూడా నాకు తెలియదు.
ఏమో, వీళ్ళు ఎక్కడికి మాయమయ్యారో ఏంటో, అసలు ప్రాణాలతో ఉండుంటారా? విక్రమ్ ఇంకా రాహుల్ని వెతుకుతూ రోనిత్ అలసిపోతాడు. తను నేల మీద పడుకుంటాడు. సమీర్ ఇంకా రియా పక్కనే ఉంటారు. పడుకోగానే రోనిత్కి నిద్ర పట్టేస్తుంది. తనకి మళ్లీ అదే కల వస్తుంది. కాంతారా దట్టమైన అడవిలో ఒక పాత బంగళా. అక్కడ్నుంచి ఏదో భయంకరమైన గొంతు రోనిత్ని పిలుస్తూ ఉంటుంది. ఎవరో తన దగ్గరికి పిలుస్తూ ఉంటారు.
రోనిత్, రోనిత్, రోనిత్!
రోనిత్ మళ్లీ ఉలిక్కిపడి లేస్తాడు. తను చూసేసరికి కొంత దూరంలోనే ఒక ముసలాయన అతన్ని సైగ చేసి పిలుస్తాడు. తన కళ్ళు ఎర్రగా ఉంటాయి. మొహం భయంకరంగా ఉంటుంది.
తాతయ్య, మీరా? అవును రోనిత్, ఇలా రా. నేను ఎప్పటినుంచో నీకోసం ఎదురు చూస్తున్నాను. తాతయ్య.
రోనిత్ ఆ ముసలి వ్యక్తి దగ్గరికి వెళ్తాడు. కాని ఆ ముసలి వ్యక్తి వెనక్కి వెళ్తూ ఉంటాడు. రోనిత్ని సైగలతో పిలుస్తూ ఉంటాడు. రోనిత్, ఆగు! మీ అమ్మ ఏమన్నారో ఒకసారి గుర్తు చేసుకో. మీ తాతగారు చాలా ఏళ్ల క్రితం చనిపోయారు. ఆయన మీ తాతగారు కాదు. రియా, సమీర్ రోనిత్ని ఆపే ప్రయత్నం చేస్తారు. కాని రోనిత్ ఆగలేదు. ఆ ముసలి వ్యక్తి తనని పిలుస్తూనే ఉంటాడు. ఇక రోనిత్ అతని వెనకే వెళ్తూ ఉంటాడు. కొంతసేపటి తర్వాత రోనిత్ కాంతారా అడవిలో ఉన్న ఆ పాత బంగళా దగ్గరికి చేరుకుంటాడు. అది పాడుబడ్డ బంగళాలా ఉంటుంది, విరిగిపోయుంటుంది. ఆ ముసలి వ్యక్తి బంగళా లోపల నుంచి రోనిత్ని సైగ చేస్తూ పిలుస్తాడు. రోనిత్ ఎప్పుడైతే బంగళాలోకి అడుగు పెట్టబోతాడో అప్పుడే ఒక బాబా అక్కడికి చేరుకుంటారు.
ఓరి మూర్ఖుడా, నువ్వు ఎక్కడికి వెళుతున్నావు? మా తాతగారి దగ్గరికి. అతను మీ తాతగారు కాదు, అతను బేతాళుడు.
బాబా మాట విన్న తర్వాత బేతాళుడికి కోపం వస్తుంది. అతను బాబా వైపు కోపంగా చూస్తాడు.
మీరేం మాట్లాడుతున్నారు? అతను మా తాతగారు.
రోనిత్ తన ఫోన్లో తాతయ్య ఫోటోని తీస్తాడు.
ఇలా చూడండి, మా తాతగారి ఫోటో. ఆయనే మా తాతగారు.
ఆ ముసలి అచ్చం రోనిత్ వాళ్ల తాతయ్యలాగానే కనిపిస్తాడు.
అతను బేతాళుడు. అతనే నీ స్నేహితులందరినీ బలిచ్చాడు. ఒకవేళ గనక నువ్వు ఆ బంగళాలో అడుగు పెట్టావు అంటే అతను నిన్ను కూడా బలి తీసుకుంటాడు. కానీ నా స్నేహితులను అబ్బాయి కదా మాయం చేశాడు.
ఆ అబ్బాయి దూరంగా అడవిలో నిలబడి ఉంటాడు. వీళ్లనే చూస్తూ ఉంటాడు. అతని మొహం మీద ఒక భయంకరమైన చిరునవ్వుంటుంది.
ఆ అబ్బాయిని స్నేహితుల్ని మాయం చేయలేదు.
అదంతా చూసి రోనిత్ కన్ఫ్యూజ్ అయిపోతాడు. తనకసలు ఎవర్ని నమ్మాలో ఏమీ అర్థం కాదు. విచిత్రంగా ప్రవర్తించిన ఆ అబ్బాయి తన స్నేహితుల్ని మాయం చేశాడా, లేక ఆ బేతాళుడా? ఒకవేళ రోనిత్ స్నేహితుల్ని ఆ అబ్బాయి మాయం చేసుంటే ఆ అబ్బాయి ఎవరు? రోనిత్ కాంతారా అడవులకు చెందిన ఈ రహస్యాన్ని తెలుసుకోగలుగుతాడా? రోనిత్ కాంతారా అడవులలో నుంచి ప్రాణాలతో బయటికి రాగలడా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవడానికి మాతో పాటే ముడిపడి.